హాయ్ అండి అందరికీ, welcome back to my channel trending sarees. నేను మీ దీప్తి. ఈరోజు ఇంకో కొత్త కలెక్షన్తో మీ ముందుకు రావడం జరిగిందండి. ఈ శారీస్ వచ్చేసి బనారస్ సాఫ్ట్ సిల్క్ శారీస్ అండి. శారీ మొత్తం చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చారండి. శారీ ఫీల్ కూడా చాలా బాగుంది. బార్డర్ మొత్తం మ్యాంగో వివింగ్తో డిజైన్ చేశారు. శారీలో మాత్రం మంచి షైన్ ఉంది, అలాగే మంచి ఫీల్ కూడా ఉంటుందండి. చిట్ పళ్ళు ఇచ్చారు శారీకి. పళ్ళు కలర్లో బ్లౌజ్ ఉంది అండ్ స్మాల్ బుటీస్ విత్ బార్డర్తో ఇచ్చారు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, అస్సలు డౌట్ లేకుండా వెళ్ళిపోవచ్చు ఈ శారీస్కి. టోటల్గా ఫైవ్ కలర్స్ ఉన్నాయండి శారీస్లో. వీడియో స్కిప్ చేయకుండా మీకు ఏ కలర్ నచ్చిందో కూడా కమెంట్ చేయండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి పంపించండి అని. కానీ ఎవరో మొన్న పెట్టిన వీడియోలో ఒక శారీ పంపించండి అని పెట్టారు. సో మీకు అందులో ఏ శారీ నచ్చిందో నాకైతే తెలియదు కదండి. సో ఆ శారీని మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టినట్లయితే మీకు అదే శారీని పంపించడం జరుగుతుంది. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much అండి. మీ సపోర్ట్ ఇలాగే ముందు కూడా ఉండాలి అని కోరుకుంటున్నాను. ఇంకా ఇలాంటి కలెక్షన్ మీరు చూడాలి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి గంటని గట్టిగా కొట్టండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఏ శారీ అయినా కూడా one eight double nine free shipping, all over India free షిప్పింగ్లో వస్తుందండి. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి మీకు రిప్లై ఇస్తాను. బుక్ చేసుకున్న ఎయిట్ టు టెన్ వర్కింగ్ డేస్లో మీకు పార్సల్ డెలివరీ అవుతుంది. వచ్చిన వెంటనే మీరు ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా తీయాల్సి ఉంటుంది. ఎందుకంటే శారీ ఏమైనా డ్యామేజ్ కానీ కలర్ చేంజ్ కానీ వస్తే రిటర్న్ చేయడానికి వీలుగా ఉంటుంది అని చెప్తున్నానండి.
Thanks for watching. Thank you for your understanding and thanks for your support also. Thank you అండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు please like, share and subscribe అండి.